మేము జిల్లాలో సిహెచ్సి ఆసుపత్రిలో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరైతే థర్డ్ పార్టీ కార్మికులు, పేషెంట్ కేరు, అలాగే సెక్యూరిటీ గార్డులు, అలాగే ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళకి గత 6 నెలల నుంచి వేతనాలు చెల్లించకపోవడం వల్ల వీళ్ళ కుటుంబాన్ని పోషించలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు మరి ఆ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు చెల్లించాలని, ఈపీఎఫ్ వివరాలతో పాటు వాళ్ళకి ప్రతి నెల 10 తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని తదితర డిమాండ్ల హక్కుల కోసం జిల్లా కలెక్టర్ గారికి, కొమరంభీం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
సిరిపూర్ హాస్పిటల్కి అయితే 7 నెలలు అని చెప్పాను.
కలెక్టర్ గారు కూడా స్పందించి త్వరలోనే వేతనాలు వచ్చే విధంగా చూస్తామని చెప్పిండు. ఇప్పటికైనా కూడా ఇటు కాంట్రాక్టర్లు, ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేధింపులు ఎక్కువైపోయినాయి. కార్మికులు ఎవరు అంటే ఆ వేతనాలు అడిగితే వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారు. ఆ వేధింపులు వెంటనే ఆపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళకు పెండింగ్లో ఉన్న వేతనాలు గిట్ట చెల్లించకుంటే గిట్ట ఖచ్చితంగా నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.